హాయ్ అండి, welcome to Gainer's Academy. ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్ సిలబస్లో భాగంగా సిక్స్త్ క్లాసు సోషలు, ఇది second semester. First semester already complete అయిపోయింది, ఇది సెకండ్ సెమిస్టర్. ఒక మాట చెప్పి నేను క్లాస్లోకి వెళ్తాను. అందరికీ ఆడియో డబ్బింగ్ అన్నది ఇంగ్లీష్లో వస్తుందట, అది నేను పెడుతున్నది కాదు, యూట్యూబ్లోనే. మీకు రైట్ సైడ్ సెట్టింగ్స్ అని ఉంటుంది కదా యూట్యూబ్ వీడియోకు, ఆ వీడియో సెట్టింగ్స్లోకి వెళ్ళి ఆడియో ట్రాక్ అని ఉంటుంది. ఆడియో ట్రాక్లో మీరు అది ఇంగ్లీష్ కనిపిస్తూ ఉంటుంది, దాన్ని మీరు తెలుగులోకి కన్వర్ట్ చేసుకోండి, తెలుగు పెట్టుకోండి. అప్పుడు నేను చెప్పేది యాజ్ it ఈస్గా మీకు వినపడుతుంది. అంతే తప్ప ఇది నేనేదో ఇంగ్లీష్లో క్లాస్ చెప్పలేను, నాకు అంత టాలెంట్ కూడా లేదు, దాని గురించి వదిలేయండి. సరే, నేను చెప్పేది తెలుగులోనే కాబట్టి మీకు ఒకవేళ ఇంగ్లీష్లో వస్తుంటే దాన్ని ఏం చేస్తారు, ఆ సెట్టింగ్లోకి వెళ్ళి ట్రాక్ మార్చుకోండి, అప్పుడు తెలుగులో వస్తుంది. ఓకేనండి, నో ప్రాబ్లం. ఇక ఆలస్యం చేయకుండా రెండవ సెమిస్టర్లో సోషల్లో సెవెంత్ లెసన్, ఇది ఆల్రెడీ సిక్స్ లెసన్స్ అయిపోయాయి, ఇది సెవెంత్ లెసన్ సెకండ్ సెమిస్టరు, సామ్రాజ్యాలు గణతంత్రాల ఆవిర్భావన ఆవిర్భావం ఏవైతే ఇంపార్టెంటో ఉపయోగపడే వాటిని గురించి చూద్దాం. ఇక్కడ మనము గంగా నది లోయ రెండు వేల సంవత్సరాల క్రితం అక్కడ విలసిల్లిన చరిత్ర గురించి చదువుతాం. అక్కడ ఈ నది లోయ అంటే ఏంటి, అక్కడ ఏం మహా జనపదాలు అంటే ఏంటి, వాళ్ళు కట్టుకున్న నగరాలు, వాళ్ళ పరిపాలన, రాజ్యాలు, ఘన సంఘాలు, కొత్త మత భావనలు, జైన మతం, బౌద్ధ మతం, ఇంకా ఇంకా ఇతర మతాలు ఉన్నాయి, వాటి గురించి, వీటన్నిటి గురించి ఈ లెసన్లో మనము చదువుకుంటాం పిల్లల కోసం. అది ఇక్కడల్లా మనం నేర్చుకోవాల్సింది ఏం లేదు. ఇక్కడ ఒక పాయింట్ ఉంది మనం నేర్చుకోవాలి. ఏంటి, హిమాలయాలకు మరియు దక్కన్ పీఠభూమికి మధ్య గంగా యమునా నదులు ప్రవహిస్తున్నాయి. మనం మ్యాప్లో అదే చూసాం. ఇది భారతదేశం మ్యాప్ అనుకోండి, ఈ పైన హిమాలయాలు ఉన్నాయి చూసినారా, ఇక్కడ ఇది దక్కన్ పీఠం. ఇంతకుముందు నేను మ్యాప్లో చూపించాను. హిమాలయాలకు మధ్య ఇక్కడ గంగా యమునా అన్న రెండు నదులు పారుతుంటాయి. దీనిని గంగా గంగా నద నదీ లోయ అని అంటారు. ఇక్కడ అంటే ఆ నదులు పారుతున్న ఆ ప్రాంతం చాలా సారవంతంగా ఉంటుంది, దానిని గంగా నదీ లోయ అంటారు. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మన భారతదేశం యొక్క చరిత్ర అంటే సింధు లోయ నాగరికత తర్వాత స్టార్ట్ అయిన చరిత్ర ఎక్కడంటే ఇక్కడే. ఎందుకంటే ఆ నది దగ్గర సారవంతమైన నేలలు ఉండడంతో చాలామంది వచ్చి అక్కడే సెటిల్ అయిపోయారు కొంతమంది జనాలు. అక్కడ సెటిల్ అయిపోయిన జనాలను ఏమంటారంటే తెగలు అంటారు. అక్కడ సెటిల్ అయిన జనాలను ఏమంటారంటే తెగలు అంటారు. సంస్కృతంలో దానిని జన అంటారు. ఓకేనా, అదే కింద ఉంది మెన్షన్ చేశారు, చూద్దాం. అక్కడ సెటిల్ అయిపోయినారు కదా, ఈ తెగలలో ముఖ్యమైనవి అక్కడ నేను చెప్పాను కదా ఇంతకుముందు, ఆ నది దగ్గర చుట్టుపక్కల సెటిల్ అయిపోయిన ఆ తెగలలో ముఖ్యమైనవి శాక్య, లిచ్చవి, మల్ల, వైదేహి మొదలగు తెగలు. అంటే బాగా గుర్తుపెట్టుకుని శాక్య, లిచ్చవి, మల్ల, వైదేహి. అంటే గంగా నది లోయల్లో ఉన్న తెగలలో లేనిది ఏంటి అని అడుగుతాడు. అందుకోసమే నాలుగు గుర్తుపెట్టుకోవాలి, శాక్య, లిచ్చవి, మల్ల, వైదేహి, ఈ నాలుగు తెగలు. ఈ నాలుగు తెగలనే సంస్కృతంలో జన అంటారు. ఓకేనా? ఈ జనాలు స్థిరపడిన ప్రాంతాన్నే జనపదం అంటారు, అంతే. అంటే ఈ నదులు ఉన్నాయి గంగా నదిలో, ఆ దగ్గర జనాలు స్థిరపడ్డారు, వాళ్ళని ఏమంటారు? తెగలు అంటారు. ఆ తెగలను సంస్కృతంలో జనాలు అంటారు. ఇంకొక పదము ఆ జనాలందరినీ కలిపి ఏమంటారు అంటే జనపదం అంటారు. వాళ్ళ స్థిరపడిన ప్లేస్ను, స్థలాన్ని ఏమంటారు? స్థిరపడిన ప్రాంతాన్ని జనపదం అంటారు. ఓకేనా? ఇంకా పైకి స్క్రోల్ చేస్తాను, ఇక్కడ ఇంపార్టెంట్ మాత్రమే, నేను మిగతాదంతా టచ్ చేయడంలే, టైం వేస్ట్ అంతా, అందులో నుంచి ఏం లేదు. గంగా మైదానంలో ఇనుము యొక్క విస్తృత ఉపయోగం ఎక్కువగా ఉన్నది. అంటే అంతవరకు ఇనుము యొక్క ప్రాధాన్యత లేదు. అంటే ఇది మనకు సింధులోయ నాగరికత దీనికంటే ముందు చరిత్రను చూసినా అక్కడ ఇనుము యొక్క ప్రస్తావన లేదు మన దేశంలో. కానీ ఎప్పుడైతే గంగా మైదానం యొక్క చరిత్ర ప్రారంభమైందో అక్కడ ఇనుము యొక్క వాడకం అన్నది ఉపయోగపడింది. గంగా సింధు మైదానం, సింధు మైదానం అది మనకు ఒకటి జరిగింది చూసినా హరప్పా నాగరికత, అప్పుడు మన దగ్గర లేదు. కానీ చైనాలో ఇనుము వాడకం జరుగుతూ ఉండేది అప్పట్లోనే. అంటే మనకంటే కాస్త అప్డేట్లో ఉన్నారు ఇనుములో వాళ్ళు. ఓకేనా? కానీ మనకి ఎప్పుడు ఇనుము వాడకంలోకి వచ్చింది అంటే గంగా నదీ లోయ ప్రాంతం, గంగా నదీ లోయ ప్రాంతం. ఇంకా చెప్పాలంటే జనపదాల కాలంలో, జనపదాలు రాజ్యాలు చేస్తున్న కాలంలో ఇనుము అన్నది వాడుకలోకి వచ్చేసింది. నెక్స్ట్ పైకి స్క్రోల్ చేస్తున్నాను, ఇదంతా ఇది చాలా ఇంపార్టెంట్, ఒక్క నిమిషం. ఇవి ఏంటి జనపదాలు మొత్తం ఎక్కడెక్కడ ఏమేమి జనపదాలు అనేవి వీటిలో నేను ముఖ్యమైనవి చూపిస్తాను. ఒకసారి మీరు పౌజులో పెట్టుకొని మీరు తర్వాత రీవెరిఫై చేసుకోండి. వీటిలో మనం ఎక్కువగా చాలా ఇంపార్టెంట్ జనపదం ఇక్కడ చూడండి. ఫస్ట్ది తక్షశిల. ఇది ఎక్కడుంది? జీలం నది ఒడ్డున ఉంది తక్షశిల అన్నది. గాంధార శిల్పకళకు ఇది ఫేమస్. తర్వాత క్లాస్లో వస్తుంది గాంధార శిల్పకళ అంటే ఏంటి, ముందు ముందు చెప్తాను. కానీ గుర్తుపెట్టుకోండి ఇక్కడే, ఎందుకంటే మ్యాప్లో గుర్తుపెట్టుకుంటే అన్నీ గుర్తుంటాయి. ఓకేనా? మొత్తం జనపదాలు ఎన్ని అడుగుతాడు? పదహారు. షోడశ మహాజనపదాలు అంటారు. పేరు కూడా గుర్తుపెట్టుకుని అది కూడా షోడశ షోడశ మహాజనపదాలు అని అంటారు. మొత్తం ఎన్ని? పదహారు జనపదాలు ఉంటాయి. అంటే ఈ నదుల దగ్గర స్థిరపడిన వాళ్ళు. ఇందులో చాలా ముఖ్యమైనది జీలం నది ఒడ్డున ఉండే తక్షశిల. ఈ తక్షశిల దగ్గర ఏంటి? గాంధార అన్న శిల్పకళ అనేది డెవలప్ అవుతూ వచ్చింది. నెక్స్ట్ మగధ నెంబర్ వన్. ఈ అంటే ఇప్పుడున్న ఈ పదహారు జనపదాలలో టాప్ మోస్ట్ పెద్దది పవర్ఫుల్ క్యాండిడేట్లు, అంత చరిత్ర అంతా మన భారతదేశ చరిత్రకే మూలం ఇదే మగధ.
కోసల ఈ రాజ్యం పేరు కూడా వింటూ ఉంటారు, ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఉజ్జయిని, ఉజ్జయిని మహాసామ్రాజ్యం అంటారు, ఇదిని కూడా గుర్తుపెట్టుకోండి. వజ్జి, ఇది ఇంకా చాలా ఇంపార్టెంట్, అంటే మగధకు పూర్తి ఆపోజిట్లో పవర్ఫుల్ క్యాండిడేట్ ఇది. ఏది? వజ్జి అన్నది. ఇది వజ్జిలో రాజులు ఉండరు. ఇక్కడ మగధ మిగతా అన్ని దానిలో రాజులు ఉంటారు, ఈ వజ్జి అనే దాంట్లో మాత్రం రాజులు ఉండరు. వాళ్ళ పరిపాలన ఎలా ఉంటుందో నేను ముందు ముందు చెప్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ అస్మక, ఇది చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే దక్షిణ భారతదేశంలో ఉన్న ఒకే ఒక్కటి, దక్షిణ భారతదేశంలో ఉన్న ఒకే ఒక్క జనపదం ఏంటని చాలాసార్లు అడిగాడు. ఒకటే ఒకటి అస్మక. ఇది ఎక్కడ, ఏ నది ఒడ్డునది? గోదావరి నడు ఒడ్డున ఉన్నది. అస్మకంగా ఎక్కడ లేవు ఈ కింద మనకు అర్థమవుతుందా? అస్మక అన్నది ఒకే ఒకటి ఉంది, అది కూడా గోదావరి నది ఒడ్డున. దక్షిణ భారతంలో ఉన్న ఒకే ఒక జనపదం ఏంటి అని అడుగుతాడు. ఇవి చాలా ముఖ్యమైనవి. ఇక ముందు ముందు ముందుకెళ్దాం. పైకి స్క్రోల్ చేస్తున్న చూడు, ఇంకా అక్కడ ఎంత నేర్చుకోవాల్సింది ఏం లేదు. వాటినే క్వశ్చన్ మాదిరి మెన్షన్ చేశాడు. వీటిని కూడా చాలా ఇంపార్టెంట్. యమునా నదికి ఇరువైపులా విస్తరించిన జనపదం కురు. యమునా నది ఎక్కడ మనము పా ఈ ఇంతకుముందు మనకు పౌ కౌరవులు పాండవులు యుద్ధం అని అంటారు చూసినారు. చరిత్రపరంగా ఈ కురువంశం వీళ్ళే వాళ్ళని మన వాళ్ళు మెన్షన్ చేస్తారు. ఆ జనపదాలకు సంబంధించిన వాళ్ళే అంటారు. అది ఎంతవరకు వాస్తవం మనకు తెలియదు. కానీ కానీ కురు అన్న ఈ జనపదము యమునా నదికి ఇరువైపులా ఉంది. యమునా నదికి ఇరువైపులా విస్తరించినది ఏంటంటే కురు అన్నది. ఇందులో మ్యాప్లో ఉంటుంది. ఇక్కడ ఇవన్నీ మ్యాప్లో చూసే నేను క్లారిటీగా రాయడం అన్నది జరిగింది. ఎక్కడంది ఇది? ఇది ఇక్కడ ఉంది చూడండి, కురు హస్తినాపురం, హస్తినాపురం కురు. ఏ ఏ నది ఇది? యమునా నదికి ఇరువైపులా ఉంది. అవే రాశానులేండి నీట్గా మీకు అర్థం కావడం కోసం. నెక్స్ట్ నెక్స్ట్ పాంచాల జనపదం ఎక్ ఏ నదికి ఇరువైపులా ఉంది అంటే గంగా నదికి. శూరసేన జనపదం పశ్చిమ దిక్కున గల జనపదం మత్స్య మత్స్య జనపదం. అన్ని జనపదాల కంటే ఉత్తరాన గల జనపదం, ఉత్తరాలం అంటే పైన చివర్లో ఉండి కంబోజా. గోదావరి నది తీరాన్ని నెలకొన్న జనపదం ఇందాక అదే చెప్పాను, ఏది? అస్మక, మనదే దక్షిణ భారతదేశం. గాంధార జనపదం జీలం నది ఒడ్డున గాంధార శిల్పకళ అని ఒకటి నేను చెప్పాను కదా, తక్షశిల. ఆ తక్షశిల అనేది గాంధార జనపదం. అది అక్కడే గాంధారం నా శిల్పకళ కూడా మొదలైపోయింది. ఇటని గురించి నేను ముందు చెప్తాను. ఏ నది అంటే జీలం నది ఒడ్డున. ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏం లేదు, పైకి స్క్రోల్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ మగధ రా ఈ మహాజనపదాల గురించి మనం తెలుసుకోవడానికి ఏముండయి ఐడెంటిఫికేషన్ చేయడానికి ఏంటంటే పురావస్తు ఆధారాలు చాలా ఉన్నాయి. వాటితో పాటు ఇక్కడ చూడండి, ఈ జనపదాల చరిత్ర తెలుసుకోవడానికి మన దగ్గర ఉన్న మెయిన్ ఆధారాలు ఏంటంటే ఉపనిషత్తులు, ధర్మసూత్రాలు, దిగానికాయ, మధ్యనికాయ. ఏంటివి ఈ రెండు మతాలు? ఇవి దిగానికాయ, మధ్యనికాయ, సి సారీ ఇవి కూడా పుస్తకాలు, sorry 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 for this.
నెక్స్ట్ హెరిడోటస్ చరిత్ర. ఈ కాలంలో రాయబడిన ముఖ్యమైన గ్రంథాలు ఇవన్నీ ఏంటి? ఉపనిషత్తులు, ధర్మసూత్రాలు, దిగానికాయ, మధ్యమనికాయ, హెరిడోటస్ చరిత్ర. ఈ పుస్తకాలు ఈ కాలంలో రాయబడిన గ్రంథాలు. వీటి ద్వారా మనం జనపదాల గురించి తెలుసుకుంటాం. నెక్స్ట్ మీకు తెలుసా, మీకు తెలుసా అంటే ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఇందాక ఇక్కడ ఉపనిషత్తులు అన్న పాయింట్ మెన్షన్ చేసినాడు కదా, దాని గురించి కింద వివరణ ఇచ్చాడు. వేదాలలో ఉపనిషత్తులు ఒక భాగం. ఆల్రెడీ మనం ఇంతకుముందు క్లాసులో చూ తెలుసుకున్నాం కదా. ఉపనిషత్తులు ఒక భాగం. ఉపనిషత్తులు అనగా వచ్చి చేరువుగా కూర్చోవడం, చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఉపనిషత్తులు అనగా అర్థం ఏంటి అని అడుగుతాడు. అంటే ఏంటి? వచ్చి చేరువుగా కూర్చో అంటే వచ్చి దగ్గరగా కూర్చొని. ఇవి ఉపాధ్యాయులు మరియు విద్యార్థుల మధ్య సంభాషణలు. ఉపాధ్యాయుడు విద్యార్థులు అంటేనే ఇది నేర్చుకోవాల్సిందే, మనం టీచర్లం కాబట్టిగా. అంటే ఉపనిషత్తులు అంటే ఏంటిది? ఉపాధ్యాయులు మరియు విద్యార్థుల మధ్య ఉన్న కన్వర్షన్స్, సంభాషణలు. ఓకేనా? ఇది ఉపనిషత్తులు ఏం చెప్తాయి? మరణం తర్వాత ఎక్కడికి వెళ్తాము వంటి ప్రశ్నలు ఈ పుస్తకాలు సమాధానాలు ఇచ్చే ప్రయత్నం చేసాయి. అంటే చావు తర్వాత ఏం జరుగుతుంది, వీటి గురించి నన్ను అడిగితే ఏం మనకైతే తెలియదులేండి ఏం జరుగుతుందో. మీకు తెలిసి ఏమన్నా ఉంటే చెప్పండి తర్వాత ఏమన్నా కానీ. ఓకే, అదే ఎందుకు సరదాగా లేండి, మళ్ళీ కామెంట్ ఏంటి అవే పెట్టారు, దయ్యాలు అవుతారు, అవి అవుతారు, ఇవి అవుతారని. సరే వదిలేయండి. నెక్స్ట్ మహాజనపదాలు. సరే, ఇక నుంచి మనకు ఒక మంచి చరిత్ర అన్నది ప్రారంభమవుతుంది. చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఈ మహాజనపదాలలో జరుగుతున్న ఆ చరిత్ర, వాళ్ళు చేస్తున్న వ్యవసాయం, వాళ్ళ కల్చరు, వీటన్నిటి గురించి ఒక్కసారి చూద్దాం. ఆనాటి పుస్తకాలు చదివితే వ్యవసాయం చేసే భూ యజమానులు గహపతి, గృహపతి అంటారు. గహపతి అన్న గృహపతి అన్న ఒకటే, చాలా ఇంపార్టెంట్. పోయినసారి టెట్లో అడిగాడు వీటి గురించి. ప్రీవియస్ పేపర్లో ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు మీకు గుర్తుకొస్తాయి ఇవన్నీ నేను చెప్పేటన్ని. అర్థమవుతుందా? వ్యవసాయం చేసే భూ యజమానులు అంటే వ్యవసాయం చేసే వాళ్ళను రైతులు అన్నారు అప్పట్లో. ఏమంటారు? గహపతి లేకపోతే గృహపతి అంటారు. ఏమంటారు? గృహపతి. ఇక్కడ ఈ వ్యవసాయం చేసే వాళ్ళ దగ్గర పనులు ఉంటారు, కూలికి వచ్చే వాళ్ళు. వాళ్ళని ఏమంటారంటే భర్తుక అని పని వాళ్ళకు కూలి ఇచ్చి పొలంలో ఇంటి పని చేయించుకునే వాళ్ళు. అంటే ఆ కాలంలో పని చేసే కూలీల పేరు ఏం పేరు? భర్తుక. అర్థమవుతుందా? చాలా ఇంపార్టెంట్ భర్తుక. అదే వ్యవసాయదారులను యజమానులు ఏమంటారు? గృహపతి లేదంటే గహపతి అంటారు. ఈ కాలంలో ప్రధానంగా రెండు ప్రధాన మార్పులు వచ్చాయి. ఏంటి? ఇనుప నాగలి ఉపయోగించడం మొదలుపెట్టారు. నెక్స్ట్ వరి నారు పోసే పద్ధతి తెలుసు కదా, నారు పోయడం అంటే ఏంటో. మామూలుగా విత్తనాలు చల్లకుండా మనకు క్రమమైన పద్ధతుల్లో పేర్చుకుంటూ ఒక వరిని డెవలప్ చేసుకునే ఆ పద్ధతి, ఇది వరు నారు పోసే పద్ధతి. ఈ రెండు మంచి ప్రధానమైన మార్పులుగా ఎవరు జనపదాల కాలంలో మనం తెలుసుకోవచ్చు. నెక్స్ట్ సాధారణంగా ఈ కాలంలో అత్యధిక భూమి ఉన్న వాళ్ళు గ్రామ పెద్ద అవుతాడు. గ్రామానికి పెద్ద ఎవరికైతే ఎక్కువ భూమి ఉంటుందో అతడు గ్రామ పెద్ద అవుతాడు. అతడు ఏం చేస్తాడు? పన్నులు వసూలు చేసే పని అతనిదే. పన్నులు ఉంటారు చూసినా రాజు కోసం పన్నులు వసూలు చేసే బాధ్యత. అవే కాకుండా కొన్నిసార్లు న్యాయమూర్తిగా, పోలీస్ అధికారిగా కూడా మనోడు పనిచేస్తూ శాంతి భద్రతలు కాపాడుతుంటాడు. ఎవరు? ఊర్లో ఎవరికైతే ఎక్కువ పొలం ఉంటుందో వాడే గ్రామ పెద్ద, వాడు పన్నులు వసూలు చేస్తూ ఉంటాడు, వాడే న్యాయాధిపతి, వాడే పోలీసుగా కూడా యాక్టివ్గా చేస్తా పని చేస్తా శాంతి భద్రతలు ఆ ఊర్లో కాపాడుతూ ఉంటాడు. ఓకేనా? పైకి స్క్రోల్ చేస్తున్నాను చూడండి. నెక్స్ట్, ఈ కాలంలో ఒక రకమైన ప్రత్యేకమైన కుండలు ఈ ప్రాంతంలో కనుగొనబడ్డాయి. ఏవి? ఈ జనపదాలు నివసించిన కాలంలో అవి ఏంటి? పెయింటెడ్ గ్రేవేర్స్. గుర్తుపెట్టుకుని చాలా ఇంపార్టెంట్. జనపదాల కాలంలో ప్రత్యేకంగా కనుగొనబడిన కుండలు ఏంటి అంటారు? Painted grey ware. Painted grey ware. దీని మీద రేఖాగణిత నమూనాలు కూడా చిత్రీపబడి చిత్రీకరించబడ్డాయి. అంటే ఆ కుండలు ఉంటాయి కదా, ఆ కుండల పైన రేఖాగణిత నమూనాలు కూడా చిత్రించబడి, అంటే అప్పటికే మన వాళ్ళు రేఖాగణితము ఐడియా అవుతున్నదని మన వాళ్ళు గుర్తుపట్టాలి. ఓకేనా? పెయింటెడ్ గ్రేవేర్స్ జనపదాలకు సంబంధించిన వాళ్ళు అక్కడ రేఖాగణిత నమూనాలు ఆ కుండల మీద రాయబడి ఉన్నాయి. పైకి స్క్రోల్ చేస్తున్నాను చూడండి. ఇందాక చెప్పిన వ్యవసాయం చేసే గృహపతుల నుండి రాజులు పన్నులు వసూలు చేసేవాళ్ళు. అంటే రాజులు డైరెక్ట్, ఇందాక వీళ్ళు పన్నులు కట్టేవాళ్ళు అన్నారు కదా, ఎవరు కడతారు అంటే రాజులు కడతారు. ఎంత పర్సెంట్ కడతారంటే ఆరు భాగాలు. ఒక పంటను ఆరు భాగాలుగా చేస్తే అంటే వారు తమ పంటను ఆరు భాగాలుగా చేస్తారు, ఒక భాగాన్ని రాజుకి ఇస్తారు, దానిని భాగా అంటారు. అంటే వన్ బై సిక్స్. భాగా అంటే అర్థం ఏంటి అంటాడు, అంటే వన్ బై సిక్స్ అంటే ఒక దాంట్లో ఒక దాంట్లో ఆరో వంతు. అంటే తమ పంటను ఆరు భాగాలుగా చేసే ఆరు భాగాలు చేసి ఒక భాగం రాజుగాని మొఖాన కొడతాడు. ఏదానికి? ప పంటలు ఉన్న పన్నులకు. అర్థమవుతుందా? దీన్ని వన్ పాయింట్ వన్ బై సిక్స్ని ఏమంటారు అని అడుగుతాడు. ఏంటి? బాగా అంటారు. ఓకేనా? ఈ వృత్తి పనులకు కూడా ఒక స్పెషల్ ఆఫర్ ఉంది. ఏంటి? ప్రతి నెల ఒకరోజు ఉచితంగా వృత్తి పని వారు రాజు పన్ను చెల్లించాలి. అంటే పని చేసి పన్ను చెల్లించాడు. వృత్తి పనులు ఉంటారు కదా, ఏ ఒక పనులు, బట్టలు ఉతికే వాళ్ళు ఉంటారు. ఒకరోజు నెలలో ఒకరోజు పోయి ఉచితంగా పన్నుల కింద, ట్యాక్స్ కింద రాజు ఇంట్లో పోయి బట్టలు ఉతికి రావాలి. స్పెషల్ ఎఫెక్ట్లు అప్పట్లో చాలా ఉండేవిలేండి, కొత్త కొత్త పద్ధతులు. నెక్స్ట్, ఈ కాలంలో నాణ్యాలు ఉపయోగించడం ప్రారంభించారు. ఈ కాలంలో ఏమి ఉపయోగించారు అంటే వస్తు మార్పిడిలో నుంచి నాణ్యాలకు అప్డేట్ అవుతూ వచ్చారనమాట. ఇవన్నీ ఆ కాలంలో ఉన్న నాణ్యాలు మగధ రాజ్యంలో. ఈ బొమ్మలు చూడండి ఒకసారి, చూడబుద్ధి అయితే, లేకపోతే పైకి స్క్రోల్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ అంతంగా మనం నేర్చుకోవాల్సింది ఇది ఒక పాయింట్ ఉంది.
సాంచి ఫలకంపై గల యుద్ధ దృశ్యం. యుద్ధ దృశ్యాలు అప్పట్లో యుద్ధాలు ఎలా జరిగేవి అని చేసి ఒక పెద్ద గోడ మీద ఏం చేసేవంటే చిత్రీకరించేవాళ్ళు, యుద్ధాలు ఇలా జరుగుతున్నాయని. అది ఎక్కడ చిత్రీకరించారంటే సాంచి, సాంచి స్తూపంలో కాదు, ఇది సాంచి ఫలకం. నెక్స్ట్ పైకి జరుగుతున్న ఘన, ఇది చాలా ఇంపార్టెంట్, దీని గురించి బాగా అర్థం చేసుకోవాలి. ఇంతకుముందు చదువుకునేటన్ని రాజులు పరిపాలన చేసేటివి, అంటే మగధ రాజ్యం కానీ ఇంకో రాజ్యం ఇంకో ఏ రాజ్యమైనా కానీ ఘన అన్నది ఒక స్పెషల్ ఎఫెక్ట్. ఘన అనే పదానికి సమాన హోదా ఉన్నవారని అర్థం. అంటే ఘన అంటే దాని అర్థం ఏంటంటే ఈక్వల్ పొజిషన్లో ఉంటారు, సమాన హోదా అంటారు అని అర్థం. సంఘ అంటే శాసనసభ. ఈ ఘన సంఘం అంటే ఘన సంఘం పూర్తి పేరు అది. ఘన అంటే సమాన హోదా అని, సంఘం అంటే శాసనసభ అని అర్థం. ఘన అంటే సమాన హోదా కలిగిన వారు, సంఘం అంటే శాసనసభ. అంటే ఘన సంఘాలంటే ఒక సమాన సమూహం పాలించే ఒక చిన్న భౌగోళిక ప్రాంతమే. అంటే ఇందులో ఒక్కడు పరిపాలన చేయరు, ఒక సమూహం పరిపాలన చేయొచ్చు. కొంతమంది సమాన హోదా కలిగిన ఐదు మంది కానీ ఆరు మంది కానీ పది మంది కానీ కలిసి ఒక భౌగోళిక చిన్న ప్రాంతాన్ని పరిపాలన చేస్తున్న. అందులో వజ్జి అని ఒకటి నేను చూపించాను కదా ఇంతకు పైన, వజ్జి అనే దాని గురించి గుర్తుపెట్టుకోండి నేను పైన చూపించాను ఒకసారి. వజ్జి అనే గణపదం ఉంది, దాని గురించి గుర్తుపెట్టుకోండి, నేను ఘన సామ్రాజ్యం చెప్పేటప్పుడు గుర్తుకొస్తుందని చెప్పినాను. ఈ వజ్జి అన్నది, వజ్జి పేరు గుర్తుపెట్టుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్. ఇది ఒక ఘన సంఘం, అంటే దాన్ని ఒక రాజు పరిపాలన చేయడు, ఒకే హోదా ఉన్న కొంతమంది, ఐదు మంది, పది మంది, ఇరవై మంది, ముప్పై మంది, ఇలా కొంతమంది కలిసి సమాన హోదా కలిగిన వాళ్ళు దాన్ని పరిపాలన చేయడం అన్నది జరుగుతుంది. నెక్స్ట్ మగధ, నేను పవర్ఫుల్ రాజ్యము, అంత చరిత్ర ఎక్కడ స్టార్ట్ అవుతుందని చెప్పినాక అదే ఈ మగధ రాజ్యం. సరే, మగధ రాజ్యాన్ని పరిశీలన చేయని ఆల్రెడీ మీకు చూపించాను మగధ రాజ్యం ఏంటో. ఇది గంగా నదికి ఇరువైపులా విస్తరించి ఉంది. ఏ నది, నదులకు నదులు ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఏ నదుల ఒడ్డున విస్తరించి ఉందంటారు? గంగా నది. వీళ్ళు ఏ యుద్ధాలలో ఏనుగులు ఉపయోగించేవాళ్ళు, అందుకే వీళ్ళు పవర్ఫుల్గా తయారైపోయారు. అందరూ గుర్రాలు ఉపయోగించే వీళ్ళు ఏనుగులతో యుద్ధాలు చేసి ప్రతి రాజ్యాన్ని అంతమొందించేవాళ్ళు, అంత పవర్ఫుల్గా వీళ్ళంతా. ఎవరు? మగధ రాజ్యంలో స్టార్టింగ్లో ఉన్నవాళ్ళు ఏం ఉపయోగించారంటే యుద్ధములో అడవుల నుంచి ఏనుగులు పట్టుకొని యుద్ధాలలో ఉపయోగించేవాళ్ళు. ఈ యుద్ధ యుద్ధాలలో ఏనుగులు ఉపయోగిస్తున్నారని అలెగ్జాండర్ అనేవాడు చూసి భయపడి వెనక్కిపోతాడు. నిజంగానే మగధ రాజ్యం మీదకి యుద్ధానికి రావాలంటే భారతదేశంలో అప్పట్లో అడవుల నుంచి ఏనుగులు పట్టుకొని వచ్చి ఏనుగులతో యుద్ధాలు చేస్తున్నారని అలెగ్జాండర్ అంటే రాజు భయపడి వెనక్కి పోతాడు. అంత బాగా ఏనుగులను ఉపయోగించే వాళ్ళు మన వాళ్ళు యుద్ధాలలో, పోరాటంలో. ఎవరు వీళ్ళు? మగధ రాజ్యం మొట్టమొదటగా యుద్ధాలలో ఏనుగులు ఉపయోగించేదాన్ని స్టార్ట్ చేసింది ఏ రాజ్యము? మగధ రాజ్యం. ఈ మగధ రాజ్యానికి మొదటి రాజు బింబిసారుడు.
బింబిసారుడు ఎక్కడో గుర్తుకొచ్చింది కదా పేరు, ఎక్కడో ఏదో సినిమాలో ఉంది. మనవాడు ఎవడు ఒకడు ఎవడో ఉన్నాడులేండి, అని పేరు గుర్తుకు రావట్లేదు నాకు. బింబిసారుడు మొదటి రాజు, మగధ రాజ్యానికి మొట్టమొదటి రాజు బింబిసారుడు. అతని కుమారుడు ఎవరు? అజాతశత్రువు. ఈ రెండు గుర్తుపెట్టుకొని మూడో వ్యక్తి మనకు బాగా తెలిసిన వ్యక్తి వస్తాడు, తర్వాత నేను చెప్తాను. మొదటి రాజు ఎవరు? బింబిసారుడు. అతని కుమారుడు అజాతశత్రువు. మగధను ఒక బలమైన రాజ్యంగా తీర్చిదిద్దేసినారు, పవర్ఫుల్గా ప్రపంచంలో తిరుగులేని గొప్ప రాజ్యంగా తయారు చేసిన వాళ్ళు ఎవరంటే వీళ్ళే. నెక్స్ట్ మహాపద్మనందుడు. ఈ మగధ రాజ్యంలో మహాపద్మనందుని కాలంలో వాయువ్యం నుండి ఒరిస్సా వరకు విస్తరించింది ఈ మగధ రాజ్యం. ఒరిస్సా అంటే తెలుసు కదా, మన ఆంధ్రప్రదేశ్ ఉంటే ఆంధ్రప్రదేశ్ పైన ఒరిస్సా ఉంది. అంటే ఎంత ఆక్రమించినారు చూడు వాళ్ళు, దెబ్బకు ఇక్కడికి వచ్చి పడినారు. అంత పెద్ద రాజ్యాన్ని మహాపద్మనందుని కాలంలో ఆక్రమించేసినారు. ఓకేనా? పైకి స్క్రోల్ చేస్తున్నా చూడు, ఇక్కడ చూడు, ఇది వజ్జి ఒక గణరాజ్యం. వజ్జి చాలా పవర్ఫుల్. వజ్జి మగధ రాజ్యానికి ఉత్తరాన గణతంత్ర ప్రభుత్వాన్ని కలిగింది వజ్జి. మగధ రాజ్యం ఇక్కడ ఉంటే పైన ఉంది అని చూపించాను. వజ్జి వజ్జి పవర్ఫుల్ ఇది కూడా అని ఆ ఉత్తరంగా కలిగి ఉంది. ఆ రాజ్యంలో ఒక పరిపాలకుడు కాక పరిపాలన బృందం ఉండేది. చెప్పాను కదా, వజ్జి గణతంత్రం అంటేనే ఒకడు ఉండడు, చాలామంది బృందంగా పరిపాలన చేస్తూ ఉంటాడు. ఈ వజ్జి ఎందుకు చూసినా ఈ గణరాజ్యాలలో వజ్జిలోనే బుద్ధుడు మహావీరుడు గణాలకు చెందిన వాళ్ళే. ఇది చాలా ఇంపార్టెంటు మనకు. బుద్ధుడు, మహావీరుడు, జైన మతం, బౌద్ధ మతం, ఈ రెండు మతాలు ఉన్నాయి చూసినా ఎక్కడికి దేనికి సంబంధించి? మగధ రాజ్యానికి సంబంధించినది కాదు. అప్పట్లో మగధ రాజ్యంలో హైందవ మతం ఉన్నది. ఈ గణరాజ్యాలలో ఏం స్టార్ట్ అయినాయి? బుద్ధుడు మహావీరుడు గణరాజ్యంలో స్టార్ట్ చేసి బుద్ధుడు బౌద్ధ మతం, మహావీరుడు జైన మతాన్ని స్టార్ట్ చేసేసినాడు. ఓకేనా? ఈ గణరాజ్యాన్ని జయించడానికి రాజులు ఎంత ప్రయత్నం చేసినా మన వాళ్ళు ఈ గణరాజ్యాలు చిన్న చిన్న సమూహాలతో ఉన్నాయి కదా, వాటిని జయించాలని రాజులు తలకిందులుగా తపస్సు చేసిన పదహైదు వందల సంవత్సరాలు దీనిని ఏం ఈక కూడా వీక్కోలేకపోయారు. అంత పవర్ఫుల్గా ఉండేవి ఈ గణరాజ్యాలు. మగధ చేసుకోలేక ఏం చేసుకోలేక దాని తాత ముత్తాతలు ఎవడు ఏం చేసుకోలేకపోయాడు. చివరకు పదహైదేళ్ళ తర్వాత గుప్తరాజులు గణరాజ్యాలను జయించాడు. చాలా ఇంపార్టెంట్. గణరాజ్యాలను జయించిన వాళ్ళు ఎవరంటే గుప్తులు. గుప్తులు ఒక స్వర్ణయుగం లాంటిది, దాని గురించి చెప్తానులేండి. పవర్ఫుల్గా ఉంటుంది గుప్తులు, చాలా పవర్ఫుల్ క్యాండిడేట్స్ వీళ్ళంతా. ఓకేనా? ఎప్పుడు గణరాజ్యాలను అంతమొందించిన వాళ్ళు ఎవరు అని అడుగుతాడు. ఏంటది? గుప్తులు వాళ్ళే. గుప్తరాజులు మొత్తానికి వీళ్ళను క్లోజ్ చేయడం అనేది జరిగింది. అంతవరకు వీళ్ళు బ్రతుకుతానే వచ్చారు. పైకి స్క్రోల్ చేస్తున్నాను చూడండి. ఇంతకుముందు అలెగ్జాండర్ అనేవాడి గురించి చెప్పాను కదా. అలెగ్జాండర్ అనేవాడు మాసిదోనియాకు సంబంధించిన వాడు, గ్రీసు గ్రీకు చక్రవర్తి అంటారు చూసినారా? గ్రీకు వేరు వద్దులే, అలాంటి వాడు. ఈయన పేరు మీదనే ఆ పాట కూడా రావడం అనేది జరిగింది. అలెగ్జాండర్ మాసిడోనియా పాలకుడు వీడు, గ్రీకు. ఈడు ఏం చేశాడు? భారతదేశ ద్వీపకల్పాన్ని చేరుకుని మొత్తానికి మన దేశం వరకు వచ్చాడు, బియాస్ నది తీరం వరకు వచ్చాడు. దాని తర్వాత ఇంకా తూర్పు వైపు వెళ్ళి భారతదేశాన్ని ఆక్రమించుకుందామంటే ఇతని సైనికులు భయపడ్డారు భారతదేశంలోకి రావడానికి. కారణం ఏంటి? భారతదేశంలో పాలకులు పెద్ద సైన్యాలు, రథాలు, ఏనుగులు కలిగి ఉన్నారని వారు వెనక్కి తిరిగారు. మెయిన్గా ఇది. ఈ మనవాడు గ్రీకు అలెగ్జాండర్, ఏయ్ భారతదేశాన్ని వేసేద్దాం, సొంపేద్దాం, పొడుద్దాం అంటే వారిని తిక్క నా కొడుకు నీకు తెలుదురా నాయన, మన దగ్గర ఉన్న సైన్యం కంటే ఇండియాలో ఇంకా సైన్యం ఎక్కువ ఉంది అప్పట్లో భారతదేశంలో. మనదేంది గుర్రాలు, నా కొడుకులు గుర్రాలతో మనల్ని ఏనుగులతో తొక్కి పడేస్తారు, నీకు తెలియదు అని చెప్పి అలెగ్జాండర్ గారిని ఎట్నో గట్ట బుజ్జగించి ఆయనకి తల మీద గుడ్డేసి ఇంటికి తీసుకుపోయినా, ఇంటికి పోయినాక చచ్చిపోతాడు వీడు. సరేనండి, ఓకే, అది ఆ చరిత్ర, ఏమక్కర్లేదు మనకు. నెక్స్ట్ నూతన ఆలోచన. ఆ కాలంలో మహావీరుడు ప్రవచించిన జైన మతం. ఆ కాలంలో జైన మతాన్ని స్టార్ట్ చేసిన వారు ఎవరు అంటారు? మహావీరుడు, ఇదంతా మనకు తెలుసు. సిద్ధార్థుడు స్థాపించిన బౌద్ధ మతం ఈ కాలంలో, అంటే జనపదాల కాలంలోనే ఈ రెండు మతాలు కూడా స్థాపింపబడ్డాయి. ఇవే కాకుండా లోకాయత, అజీవక, ఇవి అక్కడ నేను దిగానికాయ అనే దగ్గర మిస్టేక్ పడినాను, సారీ. లోకాయత, అజీవక అనేవి కూడా ఇతర మతాలు. అంటే అప్పుడు హైందవ మతంతో పాటు ఇతర మతాలు కూడా ఉండేవి. ఏంటి? జైన మతము, బౌద్ధ మతము, వీటితో పాటు లోకానికాయ, అజీవక. ఇవి ఏంటి? వేదాల ఆధిక్యతను ప్రశ్నించాయి. ఇది క్వశ్చన్ అడుగుతున్నాడు. వేదాల ఆధిక్యతను ప్ర ప్రశ్నించిన గ్రంథ మతాలు ఏవి అని అంటాడు. ఏవి ఏవి? లోకానికాయ, అజీవక. అంటే ఈ జైన మతం, బౌద్ధ మతం కూడా ప్రశ్నించాయి. ఆ ఆప్షన్లో జైన మతం, బౌద్ధ మతం ఉండదు, అవి కాకుండా ఈ రెండు ఉంటాయి ఖచ్చితంగా. ఇంతకుముందు నేను చాలాసార్లు చూశాను, ఈ క్వశ్చన్ వచ్చిందంటే లోకాయక, అజీవక అంటే వేదాల ఆధిక్యతను ప్రశ్నించినవి లోకాయత, అజీవక అనే మతాలు. వీటితో పాటు జైన మతం, బౌద్ధ మతం కూడా ప్రశ్నించాయి, నిజంగానే ప్రశ్నించాయి. ఓకేనా? ఇక్కడ చూడండి, అవే ఇక్కడ మెన్షన్ చేశాడు. వారు వేదాచారాలని కనిపిస్తుందా ఏంటి? బౌద్ధ మతం. వారు వేదాచారాల పట్ల అసంతృ సంతృప్తి చెందక వేదాల ఆధిక్యతను ప్రశ్నించారు. అంటే ఈ రెండు మతాలు కూడా ప్రశ్నించాయి. ఏంది అదే అట్టుంది ఇట్టుంది, ఎందుకు మీరు ఈ తక్కువ వర్ణ వాళ్ళని ఇలా చేస్తున్నారని వాళ్ళందరూ ప్రశ్నించారు. ప్రశ్నించిన వాళ్ళు నాలుగు మతాలు ఉన్నాయి, జైన మతం, బౌద్ధ మతం, లోకాయత, అజీవక. పైకి స్క్రోల్ చేస్తున్నాను చూడండి. ఇది గాంధార శిల్పకళ. ఆల్రెడీ నేను ఇంతకుముందు చెప్పాను, తక్షశిలలో గాంధార అనే ఒక గణరాజ్యం ఉంది, మహాజనపదం అని ఒకటి ఉంది అని చెప్పాను కదా. ఆ గాంధారలో ఏర్పడిన శిల్పకళనే గాంధార శిల్పకళ. ఏంటి గాంధార శిల్పకళ? గాంధార శిల్పకళ తక్షశిల చుట్టూ ఉన్న ప్రాంతంలో అభివృద్ధి చెందింది. ఇది గ్రీకు కళతో ప్రభావితమైంది. ఎందుకంటే ఆ గ్రీకులు ఈ గాంధార తక్షశిల వరకు వచ్చినారు. ఆ గ్రీకు కళతో ఇది బాగా ప్రభావితమైంది. ఏంటి ఈ గాంధార శిల్ప యొక్క ప్రత్యేకత అంటే, ఒక మాటలో చెప్పాలంటే ఇప్పుడు బౌద్ధుని యొక్క ఆకారం చూసినారా, బౌద్ధుడు ఎలా ఉంటాడో బుద్ధుడు అలా చూసి యాజిటిగా సమాన కొలతలతో సమానంగా, అంటే బౌద్ధుని యొక్క సమాన కొలతలతో అద్భుతంగా సరైన కొలతలతో వాస్తవిక రూపాలతో బొమ్మలు చెక్కేవాళ్ళు. దీన్ని గాంధార శిల్పకళ అంటారు ఒక మాటలో. అంటే ఇక్కడ చూడండి, ఈ శిల్పం యొక్క ప్రత్యేక లక్షణాలు వాస్తవికత. వాస్తవికత అంటే బుద్ధుడు ఎలా ఉంటాడో సేమ్ యాజ్ it ఈజ్గా, అంటే యాజ్ it ఈజ్గా అలానే చెక్కడము. రెండోది సరైన కొలతలు, అంటే తల ఎంత ఉండాలో అంతే ఉంటుంది. తల ఇంతలా ఉండి కాళ్ళు ఇంతే ఉండడం ఇటు ఉండవు. తల ఎంత ఎంత ఉండాలో అంతే ఉంటుంది, కాళ్ళు ఎంత ఉండాలో అంతే ఉంటాయి. సమానమైన వాస్తవికత, సరైన కొలతలు, సున్నితమైన పనితనం. అంటే గౌతమ బుద్ధుని యొక్క చిత్రాలు చాలా వరకు గాంధార శిల్పకళలోనే చెక్కబడ్డాయి, గుర్తుపెట్టుకోండి. బౌద్ధుని యొక్క చాలా శిల్పాలు గాంధార శిల్పకళతోనే ప్రభావితమై ఈ ఆకారంలోనే ఈ కళ్ళతోనే చెక్కబడ్డాయి. పదకోశము, ఇందులో మనం నేర్చుకోవాల్సింది ఏంటి? గణరాజ్యము. ఏంటంటే ఇది ఆల్రెడీ చెప్పుకున్నాం, అనేక ప్రాంత పాలకులు సభ్యులు ఉన్న ఒక రాజ్య వ్యవస్థ. దిగానికాయ, మధ్యనికాయ, ఇందాక అక్కడ చెప్పడం మానేసినాను కదా, దిగానికాయ గ్రంథాలని అక్కడ మతాలని చెప్పాను, సారీ, ఇవి గ్రంథాలు. దిగానికాయ, మధ్యమనికాయ. బౌద్ధ వా వాంగ్మయంలో సుత్త పీఠికలో గల ఐదు ని నికాయాలలో మొదటిది. బౌద్ధ వాగ్మయంలో సుత్త పీఠికలలో ఐదు ఐదు నికాయాలలో ఎన్నోది ఇది? మొదటిది. నెక్స్ట్ మధ్య నికాయ, బౌద్ధ వాంగ్మయంలో సుత్త పీఠికలలో ఐదు నికాయాలలో రెండవది. ఇది ఫస్ట్ దిగానికాయ ఫస్ట్ది, మధ్యనికాయ అనేది రెండోది. ఎక్కడ? బౌద్ధ సుత్తపీఠిక, బౌద్ధ వాగ్మయంలోని సుత్తపీఠిక. ఇందులో మొత్తం ఎన్ని నికాయాలు ఉంటాయి అంటే ఐదు ఉంటాయి. ఐదుట్లో మొదటిది దిగానికాయ, రెండోది మధ్యనికాయ. ఓకేనా? పైకి స్క్రోల్ చేస్తున్నాను చూడండి. ఇంకా ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏం లేదు. ఇక్కడ వాడు గడులలో ఉండేది ఉన్నాయి, కానీ ఇంపార్టెంట్ కాబట్టి వాటిని రాసి పెట్టాను, గడులలో సెట్ అయ్యేటి. ఇక్కడ చూడండి, మహాజనపదాలలో శక్తివంతమైన రాజ్యం మనకందరికీ తెలుసు, అది మగధ. వారణాసికి మరొక పేరు తక్షశిల, గుర్తుపెట్టుకుని వారణాసికి మరో పేరు ఏంటి? తక్షశిల. కౌశాంబి ఈ మహాజనపదానికి రాజ్ రాజధాని. ఏది? వస్తానే జనపదానికి రాజధాని కౌశాంబి. నెక్స్ట్ మహాభారతం ఈ మహాభ జనపదానికి చెందిన రాజుల మధ్య జరిగిన యుద్ధం గురించి చెబుతుంది. ఏ రాజుల గురించి? కురు కురు అనే మహాజనపదంలో జరిగిన యుద్ధం గురించి మహాభారతం తెలియజేస్తుంది. రైతులు పండిన పండులో ఒకటి బై ఆరో వంతుగా చెల్లించే పన్నుని ఏమంటారు? బాగా, ఇందాకనే నేను చెప్పాను. నెక్స్ట్ పైకి స్క్రోల్ చేస్తున్నాను చూడండి, ఇక్కడ ఒక పాయింట్ ఉంది, యజ్ఞాలు యాగాలు, ఇది అవసరం లేదు. వజ్జి వజ్జిలో ఈ రకమైన ప్రభుత్వం ఉంది. ఏ రకమైన ప్రభుత్వం? ఘన ప్రభుత్వం ఉంది. నెక్స్ట్ తూర్పు దిక్కున చిట్ట చివరి మహాజనపదం. తూర్పు అంటే ఎప్పటికైనా పైకి ఉండదు, రైట్ సైడ్ ఉంటుంది. ఏది? అంగా. అవంతి రాజధాని నగరము ఉజ్జయిని, ఉజ్జయినికి అవంతి రాజధాని నగరము.
నాగాలు తయా నాగలు తయారు చేయడానికి రైతులు ఉపయోగించిన లోహము ఏంటి? ఇనుము, ఇందాకనే చెప్పాను. గోదావరి నది ఒడ్డున అస్మక, ఇది మనదే. గహపతులు నియమించిన బానిసలు, గహపతులు నియమించిన బానిసలు ఎవరంటే దాసు. వీళ్ళనే మనము గహపతులు నియమించిన బానిసలు దాసులు. ఈ పాయింట్ మీకు చెప్పడం మర్చిపోయాను, పైనే ఉంది. ఓకేనా, సారీ ఫర్ this. Dasu అంటారు. ఓకేనా. అలాగే ఈ గహపతులు ఇంట్లో కూలికి పనిచేసే వాళ్ళని ఏమంటారు? భర్తుక లేదంటే దాసు, రెండు ఒకటే. నెక్స్ట్ కుసివార ఈ రాజ్యంలో రాజధాని మల్లా, సూరసేన రాజధా సూరసేనకి రాజధాని మధుర. ఓకేనా. ఇవి మీరు వీటిని గురించి తెలుసుకోవాలి. ఇంకా ఏమైనా ఉన్నాయో చూద్దాం. ఇంతటితో మనకు ఈ లెసన్ అన్నది కంప్లీట్ అయిపోయింది. ఇందులో మనకు తెలుసుకోవాల్సింది ఇంకేమీ లేదు. వీడేందో ఒకటి ఇచ్చినాడు ఇక్కడ, మహాజనపదం అంగ, రాజధాని చంప, ప్రస్తుత ప్రదేశం పశ్చిమ బెంగాల్. పశ్చిమ బెంగాల్ అంటే ఇప్పుడు మన పశ్చిమ బెంగాల్ ఒక దేశంగా అది సెట్ అయిపోయింది. ఇంకా ఇందులో మనం నేర్చుకోవాల్సింది ఏం లేదు. ఓకేనండి, మనకు ఉపయోగపడే ప్రతి పాయింట్ నేను కవర్ చేశాను. ఇంకా ఇవి తప్ప ఇంకేమీ రావు. మీరు ఒకసారి జాగ్రత్తగా నేను చెప్పింది వింటూ చూస్తూ పాయింట్స్ నోట్ చేసుకున్నారంటే మీరు నేను చెప్పినవి నోట్ చేసుకుని పోయినా కానీ మీకు మంచి మార్కులు వస్తాయి, టాప్లో ఉంటారు. ఓకేనండి, thank you అండి, thank you very much.